జనమేజయుడు ఇట్లడిగెను: మహానుభావ, ఈ ఉపాఖ్యానమును విని నేను మిగుల విస్మితుడనైతిని. మహామతి, ఈ ప్రపంచము పాపమునకు ఆకారమును పొందిన విగ్రహమే. ఈ బంధము నుండి విడివడుటకు ఉపాయమేమున్నది? ఇంద్రుడు కశ్యపుని సంతానము అయినను అట్టి నిందనీయమగు కార్యమునరించెను. సమస్తమును శాసించువాడు, ధర్మమును రక్షింపవలసినవాడు, త్రిలోకములకు ప్రభువు అట్టివాడే ఇట్టి ఘృణిత కర్మ చేసినచో ఇతరుల విషయము చెప్పనేలా. జగద్గురు, కురుక్షేత్రమునందు యుద్ధము మొదలయ్యెను. కౌరవ పాండవులకు వారి వారి పక్షములందున్న వారికి ప్రపంచము మిథ్యయని తెలియను. పాండవులు దేవతల అవతారముగా భావించబడుదురు. ధర్మమునందు వారికి దృఢమైన విశ్వాసము కూడా ఉండెను. అయినప్పటికీ ఇట్టి నిందనీయమగు కర్మయందు వారెట్లు ప్రవృత్తులైరి. ధర్మము మొదటి పాదము సత్యమని, రెండవ పాదము శౌచమని, మూడవ పాదము దయ అని, నాల్గవ పాదము దానమని భగవతి శృతి నుడువును. పురాణములెరిగిన పురుషులు కూడా ఇట్లే పలుకుదురు. ఆ పాదములు లోపించగా ధర్మము నిలిచియుండుట సంభవము ఎట్లగును? చేసిన కార్యము ధర్మహీనమైనచో అది ఉత్తమ ఫలములను ఎట్లు వసగును? జగత్తునకు ప్రభువు భగవంతుడు అగు విష్ణువు కూడా కపటముచే బలిని మోసగించుటకు వామన రూపమును ధరించెను. బలిచక్రవర్తి 100వ యజ్ఞమును చేయుటకు ఉద్యమించెను. వేదముల ఆజ్ఞను పాటించుట ఆయన స్వాభావిక గుణము. అతడు మిగుల ధర్మాత్ముడు, దానగుణము కలవాడు, సత్యవాది, జితేంద్రియుడు. శక్తిశాలియగు శ్రీ మహావిష్ణు యొక్క ప్రయత్నముతో అనాయాసముగా అతడు స్థానభ్రష్టుడయ్యెను. వ్యాసమహర్షి, దీనిలో విజయము ఎవరికి కలిగెను? బలిచక్రవర్తికా లేక వామనునికా? తెలుపుడు. నేను దీనిని తెలుసుకొనగోరుచున్నాను. ద్విజవర, మీరు నిష్కపట భావముతో సత్యమును వచింపుడు. మీరు అనేక పురాణములను రచించితిరి, ధర్మరహస్యములను బాగుగా ఎరుగుదురు. మీ బుద్ధి కూడా మిగుల స్వచ్ఛమైనది. దానికి వ్యాసుడు ఇట్లు చెప్పెను: రాజా, బలిచక్రవర్తియే పృథ్వీనంతయు దానము చేసి విజయుడయ్యెను. నరేంద్ర, త్రివిక్రముడను పేరుతో ప్రసిద్ధి చెంది కపటము యొక్క ప్రభావముతో అతడు వామనుడు కావలసి వచ్చెను. తదుపరి భగవంతుడు బలిచక్రవర్తికి ద్వారపాలకుడయ్యెను. కనుక రాజా, సత్యము తప్ప ఇంకొకటేదియును ధర్మమునకు మూలము కాదు. కానీ రాజా, సమగ్రముగా సత్యమును పాటించుట ప్రాణులకు మిగుల దుష్కరము. ఎందుకనగా త్రిగుణాత్మకమగు మాయ అనేక రూపములలో ఉండును. దీనికి అపార శక్తి కలదు. మూడు గుణములతో కలిసి ఉన్న ఈ జగత్తు మాయామయము. అందువలన రాజా, కపట మేమాత్రము లేని సత్యము అసంభవము. సత్యమునందు ఏదో ఒక రూపమున కొంచెమైనను కపటము కలిసియే ఉండును.
వనములలో నిరంతరము నివాసముండువారు, ఎవ్వరితోనూ సంబంధము లేనివారు, ఆదాన ప్రదానములు ఎరుగనివారు, దేనియందునూ ఆసక్తి లేనివారు, తృష్ణ సంపూర్ణముగా శాంతించిన వారు, అట్టి మునిగణములు తప్పక సత్యవాదులని రుజువగును. ఎప్పుడునూ అసత్యము పలుకుటకు అవసరము రాని వాతావరణము అచట నిర్మింపబడి ఉండును. సత్యము యొక్క విషయమునందు వారే ఉదాహరణము. రాజా, మిగిలిన ప్రపంచమునందంతయు సత్వరజస్తమములను మూడు గుణముల ప్రగాఢ ముద్ర పడి ఉన్నది. సత్వరజస్తమములనేటి ఈ మూడు గుణములను పరస్పరము కలిసియే ఉండును. వేరువేరుగా వీటి ఉనికి ఉండజాలదు. ధర్మము సత్యము అది ఎల్లవేళలా ఉండును. కానీ ఎవ్వరి బుద్ధి అందును ఇది నిలువజాలదు. ఎందుకనగా ప్రాణుల మీద మాయ యొక్క తొలగింపనసాధ్యమైన ఆవరణము కప్పబడి ఉండును. మహారాజా, ఇంద్రియములు ప్రమథనశీలములు. వీటి విషయములందు మనస్సు నిరంతరము చిక్కుకొని ఉండును. త్రిగుణముల ప్రబలమైన ప్రేరణతో ప్రాణియందు రకరకములైన భావములు ఉదయించుచుండును. రాజా, బ్రహ్మ మొదలుకొని గడ్డి పోచ వరకు చరాచరములైన ప్రాణులన్నింటి మీద మాయా ఆధిపత్యమును కలిగి ఉండును. అందరినీ మోహవశులను చేయుటయే దీని స్వాభావిక గుణము. రాజా, మానవుడు కార్యవశమున సదా అసత్యమును ఆశ్రయించును. అందువలన పురుషుడు కార్యమునందు నిమగ్నుడైనప్పుడే మనస్సును విషయచింతనయందు చిక్కుపడనీయరాదు. ఇదియే అతని మొదటి కర్తవ్యము. విషయభోగముల కొరకు అతడు కపటము నరించును. కపటము చేత పాపము ఉత్పన్నమగను. పిదప ప్రబల శత్రువులగు కామక్రోధ లోభములు జాగృతమగును. దీనికి వసుడై మానవుడు ఏమి చేయవలయునో ఏమి చేయకూడదో తెలుసుకొనలేకుండును. ధనము ప్రాప్తించినచో మనస్సునందు అంతులేని అహంకారము ఉత్పన్నమగును. అహంకారము చేత మోహము, మోహము చేత మరణము నిశ్చితము. ఆ స్థితిలో అనేక విధములగు సంకల్ప వికల్పములు ఉదయించుచుండును. మనస్సునందు ఈర్ష్య, అసూయ, ద్వేషము ఉత్పన్నమగుచుండును. ప్రాణుల మనస్సులలో ఆశ, తృష్ణ, డాంబికము, దైన్యము, నాస్తికత మొదలగు భావములు మోహము నుండియే జన్మించును. అహంకారముతో నిండిన పురుషుడు నేను నేను అని పలుకుచుండును. వాని అన్ని కార్యములందు నేను నాది అనునదే వ్యాపించి ఉండును. కాని అట్టి తలంపు ఉత్తమమైనదిగా భావించబడదు. రాగము లోభముతో కూడుకొని ఉన్న పనులందు సర్వత్రా అపవిత్రతయే నిండి ఉండును. అందువలన పని ప్రారంభించినప్పుడు మొదట మానవుని దృష్టి ద్రవ్యము మీద ఉండవలెను. ముఖ్యముగా దానిని సంపాదించుటలో ఎవరికిని ద్రోహము చెయ్యరాదు. అట్టి ధనమే ధార్మిక కార్యములందు శ్రేష్టముగా తలంపబడును. రాజేంద్ర, ద్రోహముతో సంపాదించిన ధనముతో పుణ్యకార్యములు చేసినను అవి విపరీత ఫలములనే ఇచ్చును.
ఇందువలన మానసిక పవిత్రత మిక్కిలి అవసరము. మనస్సులో ఏ విధమైన అపవిత్ర భావము లేనివాడే సమగ్ర ఫలమునకు భాగస్వామి కాగలడు. మనస్సులో కలుషితమైన ఆలోచనలు ఉండినచో నిజమైన ఫలము లభించుట పూర్తిగా అసంభవము. యజ్ఞాది కర్మములందు ఆచార్యులు, ఋత్విక్కులు మొదలగు వారందరి అంతఃకరణములు పవిత్రములై ఉండవలెను. అప్పుడే సంపూర్ణ యజ్ఞఫలము సులభమగును. దేశము, కాలము, క్రియ, కర్త, ద్రవ్యము, మంత్రము వీటన్నింటిలో విశుద్ధత వాంఛనీయమైనది. వీటిలో శుద్ధి ఉండినచో కర్మ యొక్క సంపూర్ణ ఫలమును అనుభవించవచ్చును. శత్రువు మరణించవలెను, దాని వలన నేను అందరికంటే శ్రేష్టమగు ఔన్నత్యమును పొందవలెనను ఉద్దేశముతో యజ్ఞ దానాది పుణ్యకార్యములు వనరించిన దాని ఫలితము విపరీతమే అగును. ఉత్తమ కార్యమేది, నిషిద్ధమేది అను తారతమ్యమెరుగనివాడు స్వార్థపరుడగును. అతడు నిరంతరము పాపకర్మ నిరతుడై ఉండును. పుణ్యకర్మ ఒకటి కూడా అతడు చెయ్యలేడు. దేవతలు సత్వగుణము చేత, మానవులు రజోగుణముతో, పశుపక్ష్యాదులు తమోగుణము వలన జన్మించెదరని వేదములు వచించును. దీని వలన దేవతలు సత్వగుణ ప్రధానులు అయినప్పటికీ పరస్పరము వైరభావమును కలిగి ఉందురు. అట్టి ఎడల పశువులు ఒకరికొకరు శత్రువులైనచో ఇందేమి విచిత్రము కలదు? దేవతలు కూడా నిరంతరము ద్రోహచింతన చేయుచుందురు. తపస్సు యందు విఘ్నమును కలుగచేయుట వారి సహజమైన గుణమై ఉండును. వారి మనస్సులలో ప్రసన్నత ఉండనే ఉండదు. వారు ద్వేషముతో ఉండి పారస్పరిక శత్రుత్వము కలిగియుందురు. రాజా, ఈ ప్రపంచమే అహంకారముతో జన్మించినది. అందువలన రాగద్వేషములు దీని నుండి ఎట్లు వేరు కాగలవు?